నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పరిసరాలను పర్యాటకంగా అభివృద్ధి చేయడంపై ముందడుగు పడింది. ఎస్ఆర్ఎస్పీ బ్యాక్ వాటర్ ప్రాంతాన్ని ఎకో టూరిజం హబ్గా చేసేందుకు రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ నడుం బిగించింది. పర్యాటక అభివృద్ధికి అనుమతులు ఇవ్వాలని ప్రభుత్వానికి లేఖ రాసింది. ఆలస్యమైన ఎఫ్డీసీ తీసుకున్న నిర్ణయంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నిజామాబాద్ జిల్లాలోని శ్రీరామ్ సాగర్ పరివాహక ప్రాంతం పర్యాటకంగా అభివృద్ధి చెందనుంది. ఎస్ఆర్ఎస్పీ వెనుక జలాల వద్ద ప్రకృతి అందాలు చూపరుల్ని ఇట్టే ఆకట్టుకుంటాయి. ఇటీవలి భారీ వర్షాలకు శ్రీరామ్ సాగర్ జలకళను సంతరించుకుంది. గోదావరి వెనుక జలాల వద్ద ఇప్పటికే వందలాది జింకలు, నెమళ్లు, విదేశీ పక్షులు సందడి చేస్తున్నాయి. వేలాది ఎకరాల ముంపు భూముల్లో పచ్చదనం ఉట్టిపడుతోంది. ఈ అందాల్ని చూసేందుకు పర్యాటకులు తరలివస్తుంటారు. నందిపేట్, డొంకేశ్వర్, ఆలూర్, ఆర్మూర్, బాల్కొండ మండలాన్ని కలుపుతూ గోదావరి పరివాహక ప్రాంతాల్లో పర్యాటక శోభ తేవాలని మూడున్నరేళ్ల క్రితమే రాష్ట్ర అటవీ పర్యాటక అభివృద్ధి సంస్థ సంకల్పించింది. రోడ్లు, పార్కింగ్ స్థలాలు, హోటళ్లు, కాటేజీలు నిర్మించాలని భావించింది. ఇందుకోసం పది కోట్ల నిధులు అవసరమని ప్రతిపాదించారు. అయితే పనుల్లో ముందడుగు పడలేదు. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ ఎకో టూరిజం పాలసీని తీసుకొస్తామని ప్రకటించారు. ఎస్ఆర్ఎస్పీ పర్యాటక అభివృద్ధికి గతంలో ఇచ్చిన ప్రతిపాదనలకు ఆమోదం తెలపాలని ఎఫ్డీసీ ప్రభుత్వానికి ఇటీవల లేఖ రాసింది. సర్కార్ ఆమోదముద్ర వేస్తే సఫారీ, ట్రెక్కింగ్, బోటింగ్ సౌకర్యాలు కల్పిస్తామని అధికారులు చెబుతున్నారు.
ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో మొత్తం ఇరవై ఆరు ఎకరాలకు ప్రతిపాదనలు పంపగా రీసెంట్గా సర్వే చేయడం జరిగింది. ఆ సర్వేలో భాగంగా వాళ్ళు తదుపరి చర్యల కోసము అధికారులు కూడా ఏదైనా ఉత్తర్వులు వస్తే పనిచేద్దామన్నటువంటి ఉద్దేశం ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందితే కేవలము పర్యాటక రంగమే కాకుండా ఉపాధి అనేది దొరుకుతుందనే ఉద్దేశంతో కూడా చాలా మంది కూడా ఉత్సాహంగా చూపెడుతున్నారు.
ఎస్ఆర్ఎస్పీ పర్యాటక అభివృద్ధిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి త్వరగా పనుల్ని ఆచరణలోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.
ఎస్ఆర్ఎస్పి పరివాహక బ్యాక్ వాటర్ పరివాహక ప్రాంతంలో ఈ పర్యాటక కేంద్రం ఏర్పడడం వల్ల నిజామాబాద్ జిల్లా వాసులకి కాకుండా ఆదిలాబాద్, నిర్మల్ జిల్లా వాసులకు కూడా ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఈ నిర్ణయంతో ఈ జిల్లా వ్యాప్తంగా, ఈ మూడు జిల్లాల వ్యాప్తంగా ప్రకృతి ప్రేమికులు ఎంతగానో హర్షిస్తున్నారు. ముఖ్యంగా ఈ పర్యాటక కేంద్రం ఏర్పాటు చేయడం వల్ల ఇతర వనరులు అభివృద్ధి చెందడం కాకుండా ఆ ప్రాంత వాసులకు ఉపాధి కూడా దొరికే అవకాశాలు కూడా ఉంటున్నాయి.
ప్రకృతి అందంగా అక్కడ పక్షులు, జంతువులు రావడంతో ఇవాళ పర్యాటక కేంద్రంగా ఇవాళ వచ్చింది. దాన్ని మనం ప్రభుత్వం కూడా ఆ పర్యాటక కేంద్రం అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకోవడం, కాడల సమస్యల గురించి రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయడం పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తాం. మేము సిర్నాపల్లి కావచ్చు, ఇక్కడ జానకంపేట కావచ్చు, అలీసాగర్ వీటిని కూడా మరింత అభివృద్ధి చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఉత్తర తెలంగాణకి ఒక నీటి వర ప్రధానిగా ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతాలైనటువంటి నిజామాబాద్ జిల్లా అయితేనేమి, మంచిర్యాల, నిర్మల్, ఈ గోదావరి నదీ పరివాహక ప్రాంతాలలో ఈ టూరిజంని డెవలప్ చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేస్తుందని చెప్పడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి డెవలప్ అవడం ద్వారా జనాల యొక్క జీవన శైలిలో మార్పు వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది.
చాలా రకాల అడవి జంతువులు, పక్షులు, ఎన్నో రకాల జీవులు అక్కడ ఆవాసం ఉంటున్నాయి. దాన్ని పర్యాటక ప్రాంతంగా చేయాలని మరి పనులు ప్రారంభించడం జరిగింది. పర్యాటక ప్రాంతం అభివృద్ధి చెందితే అక్కడ స్థానికులకు ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది. ఈ జీవ వైవిధ్యం అనేది కాపాడవలన అవుతాం మనం. దానివల్ల జీవ వైవిధ్యం కాపాడితే ప్రకృతి సమతుల్యత ఉంటుంది.
ప్రతిపాదనలకు ప్రభుత్వం అంగీకారం తెలిపి నిధులు మంజూరు చేస్తే గోదావరి తీరం పర్యాటక ప్రదేశంగా విరాజిల్లనుంది.